Hello everyone, law of attraction నేర్చుకుని కేవలం కొందరే ఎందుకు లాభాలు పొందుతున్నారు? కొందరే జాబ్ పొందుతున్నారు, కొందరే డాక్టర్స్ అవుతున్నారు, కొందరే యాక్టర్స్ అవుతున్నారు, కొందరికే పనిచేస్తుంది ఎందుకని అనేక మందికి సందేహాలు ఉన్నాయి. అలా అందరికీ పనిచేయదా? దీనికి ఏమైనా భేదం ఉందా? కేవలం కొందరిని అట్రాక్ట్ చేస్తుందా? కొందరికి అది పనికొస్తుందా? ఆ విశ్వంలో ఉన్న రహస్యాలు ఏంటి? ఆ యూనివర్స్ కూడా కొందరికే కనికరిస్తుందా? మరి కొందరు విజయం సాధిస్తున్నారు, చాలా సులభంగా కొందరు పొందేస్తున్నారు, కొందరు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు, పొందట్లేదు. అఫర్మేషన్ రాస్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు, గురువులు చెప్పినవి పాటిస్తున్నారు, లేకపోతే యూట్యూబ్లో చేసి ఫాలో అవుతున్నారు, కానీ కొందరే విజయం సాధిస్తున్నారు. ఈ రహస్యాలు ఏంటో తెలుసుకుందాం, ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి రైట్స్ ఉన్నాయి. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని. మీరేదైతే కోరుకున్నారో ప్రతి దాన్ని పొందే హక్కు మీరు కలిగి ఉన్నారు. ఇది ఏదైనా మీ మనసులో ఆలోచనలు చేస్తే దాన్ని పొందే హక్కు ప్రతి ఒక్కరికి సమానంగా ఉంది. ఆ అనంతమైన ఆకాశం, ఆ విశ్వం అందరికీ సమానంగానే చూస్తుంది. గాలి అందరికీ సమానంగానే వీస్తుంది. భూమి అనేది నేల ప్రతి ఒక్కరిని మోస్తుంది. ప్రకృతి, సూర్యరశ్మి అందరికీ సమానంగా పడుతుంది. మనకు తెలియకుండా ప్రతీది కూడా అందరికీ సమానంగానే ఇస్తుంది. కొందరికే అని అవి ఎక్కడా తారతమ్యాలు చూపించట్లేదు. ఎక్కడ కూడా కొందరికే మేము గాలి వేస్తాము, కొందరికే ఆ సూర్యరశ్మి పాస్ చేస్తాను, కొందరికే వర్షం కురిపిస్తాను, కొందరికే అని ఆ బతికే జీవితాన్ని, గాలి పీల్చుకునే జీవితాన్ని ఇస్తానని చెప్పి ఏ శక్తి చెప్పట్లేదు. అది ఫ్రీగా అందరికి సమానంగా తీసుకోమని ప్రపంచంలోకి, విశ్వలోకాల్లోకి అవి తిరుగుతున్నాయి. కొందరికే అని ఎక్కడ ఎక్కడ రాసలేదు. అయితే మనుషుల్లో మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులేంటి? టెన్షన్స్, అపనమ్మకాలు, బ్లాక్స్ పెరిగిపోవటం. ఆ బ్లాక్స్ అడ్డుగా ఉండి సంవత్సరాల తరబడి చేస్తున్న చాలా మందికి అవ్వకపోవటం. ఆ నెగటివ్ ఫ్రేమ్స్ అనేవి కొన్ని లక్షల్లో పెరిగిపోయి వాటిని అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు పాజిటివ్గా ట్రై చేస్తుంటే అవి అడ్డుపడుతున్నాయి. ఆ విషయం చాలా మందికి తెలియక నేను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నా పని చేయట్లేదు అని అంటూ ఉంటారు. కొందరికి వెంటనే కొన్ని రోజుల్లోనే, క్లాస్లో జాయిన్ అయిన కొన్ని రోజుల్లోనే, విత్ ఇన్ 1 వీక్లోనే జాబ్ వస్తే, అంతకితం 3 years, 2 years, 5 years try చేసిన జాబ్ రాలేదు. కొందరికి అనారోగ్యం వెంటనే నయమైతే, మరికొందరికి అపనమ్మకంతో భయంతో ఉంటారు, లేట్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ ఆ వ్యక్తే కారణం తప్ప LAW Of ATTRACTION కారణం కాదు, యూనివర్స్ కారణం కాదు, ఈ గాలి పంచభూతాలు ఏవి కారణం కాదు. అవి ఎప్పుడూ సమానమైన దృష్టితోనే అందరికీ పంచుతాయి, అందరికీ ఒకే రకమైన శక్తిని ఇస్తూ ఉంటాయి. మన ఫ్రీక్వెన్సీ మన మైండ్లోనే తేడా ఉంటుంది. మీ మనసులో ఆలోచనలు సరిచేసుకుంటే బయట ప్రపంచంలో ఆలోచనలు సరవుతాయి. మీకు అవగాహన ఉండాలి, వాటి పట్ల సరైన దృక్పథం ఉండాలి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మన మనసుకున్న శక్తిని, మన సంకల్పాలకున్న శక్తిని దైనందిన జీవితంలో మీరు గమనిస్తే అవి మన చుట్టూ కనిపిస్తాయి. మనం చేయవలసిందల్లా కళ్ళు తెరిచి చూడటమే. LAW Of ATTRACTION అంతటా మీరు చూడగలరు. అన్ని ప్రాంతాలు, అన్ని దేశాలు, ఈ భూమి అనే గ్రహం మీద సమస్తం ఒకేలాగా LAW Of ATTRACTION పనిచేస్తుంది. ఒకేలాగా యూనివర్స్ తన వరాలను కురిపిస్తుంది, ఒకేలాగా గాలి వీస్తుంది, ఒకేలాగా సూర్యుడు పడుతున్నాడు, ప్రకృతి ఒకేలాగా అందరికీ సమానంగా ఆక్సిజన్ ఇస్తుంది. అయితే ఈ LAW Of ATTRACTION ప్రకారం అన్నిటినీ మీ వైపు మీరు ఆకర్షించుకుంటారు. మీరు కృతజ్ఞులై ఉంటే మనుషులను, ఉద్యోగాన్ని, పరిస్థితులను, ఆరోగ్యాన్ని, సంపదను, అప్పుని, ఆనందాన్ని, మీరు నడిపే కారుని, మీరు నివసించే ఆ ఇంటిని, వీటన్నిటినీ మీరు మీ వైపుకి ఒక అయస్కాంత క్షేత్రంలాగా మీ శరీరంలో యాక్షను, ఫీలింగ్స్, అనుభూతులు, ఆకర్షణ, అట్రాక్ట్ చేసే గుణాలను మీరు నింపుకున్నప్పుడు అవన్నీ మీకు ఆకర్షితులవుతాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక చిన్న పాపని, నెలల పాపని మీరు చిరునవ్వుతో చాలా ఇష్టంగా ఆప్యాయంగా చేతులు చాపి పిలిస్తే ప్రేమగా ఆ పాప, చిన్న బాబు కానీ పాప కానీ మీ ఒడిలోకి వస్తారు. మీరు సీరియస్గా చూస్తే, విచిత్రమైన ఫేస్ పెట్టి చూస్తే వెంటనే ఏడుస్తారు. ఇక్కడ ఎవరి లోపము? మనలోనే ఆ ఫీలింగ్స్ని రెండు రకాలుగా వ్యక్తం చేశాం. మొదటగా ఆ పాప చాలా హ్యాపీగా చేతుల్లోకి వచ్చింది. రెండోసారి ఆ ఫీలింగ్స్ని రివర్స్లో మీరు పెట్టారు, భయంకరంగా పెట్టడము, ఏడిపించాలని పెట్టడం. అంటే ఇక్కడ ఎవరిలో లోపం ఉంది? మనం అదే ఫీలింగ్స్ని ప్రపంచంలోకి, విశ్వంలోకి ఎలా వదిలిపెడుతున్నాం? ఇరిటేట్గా, అపనమ్మకంతో, కోపంతో లోపలంతా రగిలిపోతూ పంపిస్తున్నప్పుడు ఆ శరీరానికి, అయస్కాంత క్షేత్రానికి ఆ ఖరీదైన ఉద్యోగం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ సమస్త వస్తువులు కానీ ఎందుకు అట్రాక్ట్ అవుతాయి? మారవలసింది మనం. విశ్వాన్ని నిందించటం, ఈ విశ్వం ఒక దేశానికి సంబంధించిందంట, మంద కాదంట అంటూ అపోహలు, చదువు లేకపోవటం ద్వారా ఆ అనంతమైన ఆకాశం అనేది కొందరికి వర్తిస్తుందా?
భారతదేశానికి వర్తించదా? వేరే దేశం వాళ్ళదంట, అది మంద కాదంట అంటుంటారు. ఎంత ఎర్రితనమో చూడండి. ఆకాశం అనేది ప్రపంచానికి అంతటికి సమానంగా అది అంతులేనిది. గాలి అనేది, పంచభూతాలు అనేవి అందరికీ హక్కు ఉన్నాయి, కొందరి కోసమే పనిచేయట్లేదు. ఇక్కడ చదువు లేకపోవటం ద్వారా, సైన్స్ తెలియకపోవటం ద్వారా అసలు భూమి అనేది ఒక గ్రహము, అది స్థిరంగా ఉండదు, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది, ఎక్కడా స్థిరంగా ఉండట్లేదు, ఎనర్జీతో కూడుకుని ఉంది. గాలి ఎనర్జీతో కూడుకుని ఉంది, ఆకాశంలో మబ్బులు ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి, ప్రతిదీ కదులుతుంది. మనలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. ఆ ఎనర్జీని అత్యంత విశ్వాసంతో, ఇష్టంతో, ప్రేమతో విశ్వంలోకి వదిలిపెట్టాలని తెలియక మిడిమిడి జ్ఞానంతో పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. సరిగ్గా అవగాహన ఉండదు, ప్రాపర్గా నేర్చుకోరు, వెంటనే ఏదో ఒకటి నెగిటివ్ మాట్లాడేసేయాలి, ఇది పనిచేయదు. పూర్తిగా తెలిసిన వ్యక్తితో అయినా మాట్లాడొచ్చు, లేదా అసలు ఏమీ తెలియని వ్యక్తితో అయినా మాట్లాడొచ్చు. ఇలా మధ్యలో ఉంటారు చూసారా, వీరితో వేరెవ్వరూ మాట్లాడలేరు. కాబట్టి మీరు మాట్లాడకండి, మీకు తెలిసింది మీరు చేసుకోండి. రహస్యాన్ని ఎప్పుడైతే విశ్వం వాళ్ళకి జ్ఞానాన్ని బోధిస్తుందో, వాళ్ళ మైండ్లో ట్రిగ్గర్ నొక్కిద్దో, వాళ్ళకి సమయం వచ్చిద్దో అప్పుడు మాత్రమే నేర్చుకుంటారు. అదర్వైజ్ వాదించటం చేయకూడదు. ఇక్కడ మీరు నడిపే కారును మీరు పొందాలంటే ఆ కారు పట్ల మీకు ఇంట్రెస్ట్ అనేది ఉందా లేదా, ఇష్టం ఉందా, ఆ ఇష్టాన్ని మీరు ప్రదర్శిస్తున్నారా, ఆ కంపెనీ పేరేంటి, అది ఏ బ్రాండు, ఏ కలరు, అది నార్మలా ఎస్యూవీనా, అది లేటెస్టా, లగ్జరీ బ్రాండా, అందులో ఇంటీరియర్స్ ఎలా ఉండాలి, మీరు ప్రతిదీ అనుభూతులు చెందుతూ దాన్ని ఇష్టంగా ఆప్యాయంగా కోరుకోకపోతే అది మీ దగ్గరికి రాదు. ఒక్కటే కాదు, ప్రపంచంలో మీరు ఒక కంపెనీ పెట్టాలన్నా దాన్ని ముందుగా మీరు బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. ఒక ఇల్లు కట్టాలన్నా ప్లాన్ గీసుకోవాలి, మున్సిపాలిటీ వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి, ఏ బెడ్రూమ్ ఎక్కడ వస్తుందో ప్రతిదాన్ని డిజైన్ చేసుకుంటారు ముందే. అలా ఏమీ డిజైన్ చేసుకోకుండా LAW Of ATTRACTION పనిచేయదు అంటే ఏది పనిచేయదు. ఇల్లు కట్టలేరు, కారు కోరుకోలేరు, ఏది కూడా పొందలేరు. మన ఫ్రీక్వెన్సీ, మన ఆలోచనలు అంత అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఆకర్షణ సిద్ధాంతం, LAW Of ATTRACTION కూడా పనిచేయదు. ఈ విశ్వము మిమ్మల్ని దగ్గరకు చేర్చుకుంటుంది, బహిష్కరించదు. కొందరినే, కొంతమంది మతస్థుల్నే, లేకపోతే కొందరినే, కొన్ని దేశాలని దగ్గరకు చేర్చుకోవటం అంటూ ఉండదు. మొత్తానికి సంబంధించింది అనమాట ఇది. ఒక దేశానికి అంటగట్టడం LAW Of ATTRACTION మంద కాదు అని అంటుంటారు చాలా మంది.
అది వేరెవరిది కాదు. సర్వ హక్కులు అందరికీ ఉన్నాయని చెప్తుంది. అందరినీ దగ్గరకు చేర్చుకుంటుంది. LAW Of ATTRACTION ఎవరిని బహిష్కరించదు. ఏ మతానికి సంబంధించింది కానే కాదు. ఈ పంచభూతాలు ఏ మతానికి సంబంధించినవి? ఆకాశం, సూర్యుడు ఏ మతానికి సంబంధించిన వాడు? సమానంగా వారు అవన్నీ కూడా సమానంగా ప్రేమతో అందరికీ పంచుతున్నాయి. గాలి, నీరు, నిప్పు, ఆ సూర్యరశ్మి, వర్షం వేరెవరికి కొందరికి మత విద్వేషాలు అక్కడ సృష్టించట్లేదు. అవి వాటికి అది తెలియదు కూడా తెలియదు. మీలోనే బలమైన ఆలోచనలున్నాయి, అపోహలున్నాయి, అడ్డుగోడలున్నాయి, నెగిటివ్ బ్లాక్స్ విపరీతంగా పెరిగిపోయినాయి, దేన్ని ఆకర్షించలేకపోతున్నారు. దాన్ని ముందు తొలగించాలి. ఆ నెగిటివ్ అద్దాన్ని తీసివేయాలి. ఈ గ్రహం మీద ప్రాణులన్నీ LAW Of ATTRACTION ప్రకారమే లోబడి ఉన్నాయి, ఒకే రకంగా పనిచేస్తున్నాయి. ఏ మనిషి మీద ద్వేషం చూపించదు, ఒకేసారి ఒకే రకంగా ఒకే ఫ్లోలో పనిచేస్తున్నాయి. మనుషులకున్న ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళకి విచక్షణ జ్ఞానం ఉంది, వేరే దేనికి కూడా జ్ఞానం లేదు. ఒక్క మనిషికే జ్ఞానం ఉంది, కానీ ఆ మనిషి ఆ విచక్షణ జ్ఞానాన్ని వదిలిపెట్టి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని అంటుంది. వాళ్ళకి తమ ఆలోచనలను ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఉండి కూడా అపనమ్మకాలు, అపోహలు, మూఢనమ్మకాలతో జీవిస్తూ సరైన అవగాహన లేకుండా సైన్స్ అనేది ఒక సబ్జెక్ట్ అని మన చిన్ననాటి నుంచి నేర్చుకుంటున్నామని, అదే సైన్స్ను ఉపయోగించుకుని డాక్టర్స్ అవుతున్నారని, అదే సైంటిస్టులు ఆల్రెడీ ఉన్నారని, ఇదే LAW Of ATTRACTION ఉపయోగించుకుని Nikola Tesla, Thomas Edison, Einstein ఇలాంటి వాలెస్ డి వాటెల్ ఆయన గొప్ప గొప్ప వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్ అయ్యి ఇది కళ్ళ ముందు కనపడుతూ, ఆ బుక్స్ కనపడుతూ, వారు చేసిన ఆ విజ్ఞాన శాస్త్రంలో ప్రయోగాలన్నీ లైవ్ కనిపిస్తూ, మనం ఇంట్లో వాడుతున్న కరెంటుతో సహా కంటి ముందు కనిపిస్తూ, కరోనా మందులతో సహా, గుండె జబ్బు మందులు, షుగర్ వ్యాధి మందులు ఈ LAW Of ATTRACTION ద్వారా సైంటిస్టులు ఏ రకంగా మనలోని ఆత్మతో మాట్లాడి కనిపెట్టారో లైవ్ ప్రాక్టికల్గా కనిపిస్తుంది. యాక్టర్స్ నేను LAW Of ATTRACTION ద్వారా యాక్టర్ని అయ్యానని స్వయంగా ప్రకటించి, స్పోర్ట్స్ రంగంలో సచిన్ టెండూల్కర్ అండ్ వాళ్ళు నేను LAW Of ATTRACTION విజువలైజేషన్ చేసుకుని ఇది సాధించానని ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పినా కానీ మనకి అపనమ్మకం పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా నమ్మరు, ఇంకా ఇంకా ఆ మూఢం, ఆ విశ్వాసం పెరిగిపోయి, నెగిటివ్స్ పెరిగిపోయి, కళ్ళ ముందు లైవ్ కనిపిస్తున్నా సరే ప్రతి దాంట్లో సైన్స్ ఉందని, ఆ సైన్స్ ద్వారా మనం జీవిస్తున్నామని కనపడుతున్నా సరే ఆ ఫ్రేమ్స్ అంత దారుణంగా పెరిగిపోవటం వల్ల వాదిస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి వాళ్ళ ఆలోచనల పట్ల ఎంపిక చేసుకునే స్వేచ్ఛ లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా తమ మనసుల్లో అలాంటి నెగిటివ్ ఆలోచనలతో నింపేసుకుని జీవితాన్ని పూర్తిగా అస్తవ్యస్తంగా వాళ్ళు సృష్టించుకుంటూ ఉంటారు. ఇక్కడ క్వాంటం శాస్త్రవేత్త అధ్యాపకుడు ఫ్రెడ్ అలన్ వుల్ఫ్ ఏం చెప్తున్నారంటే, ఆయన డాక్టరు, క్వాంటం భౌతిక శాస్త్రం నిజానికి ఒక అన్వేషణ సూచిస్తుంది, మనసు ప్రవేశించని విశ్వం అంటూ ఉండదని అంటున్నారు. అంతేకాదు, మనం దేన్నైతే చూస్తామో దానికి అసలు కారణం ఇచ్చేది మన మనసు, అంటే మనలోని ఆత్మ, సబ్ కాన్షియస్ వ్యవస్థ. ఈ విశ్వలోకాలకెల్లా అతి శక్తివంతమైన ట్రాన్స్మిషన్ టవర్ ఒక మనిషేనని, అది కూడా సబ్ కాన్షియస్ మనసు అని నిరూపించారు. మీరు కనుక అత్యంత విశ్వాసంతో ఆలోచిస్తే మీ మాటలకు అందని, మీలోని అంతు చిక్కని అద్భుతమైన తెలివితేటలున్నాయని మీరు గ్రహిస్తారు. మిమ్మల్ని మీరు విశ్వసించినప్పుడు అంటున్నారు ఆయన. మీ జీవితం తాలూకు చిత్రాలే రేపటి రోజున మీ భవిష్యత్తులోకి వస్తాయి. అది నెగిటివా పాజిటివా? నేను నమ్మను అంటే నమ్మని తాలూకావే అతని చుట్టూ చేరిపోతా ఉంటాయి. ఆ నమ్మని చెడు శక్తులని చోట ఆ వ్యక్తి చుట్టూ చేరిపోయి ఆ వ్యక్తిని అధపాతాళకు తొక్కేస్తాయట. ఎందుకు? ఇంకా నెగిటివ్స్తో నింపేసి. ఒక పక్కన విజయం సాధిస్తున్న వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు, దూసుకుపోతూ ఉంటాడు, ఇతను అధపాతాళాలకు వెళ్ళిపోతూ ఉంటాడు. కారణం ఏంటి? తన డిజైన్ అలా ఇచ్చాడు. నేను నమ్మను, ఇది అబద్ధం. అబద్ధం ఏం చేస్తుంది? మరిన్ని అబద్ధాలను తీసుకొస్తుంది. నిజం ఏం చేస్తుంది? ఆ నిజాన్ని డోర్లన్నీ ఓపెన్ అవుతాయి. ఇక్కడ తెలుసుకోవాల్సింది మనిషే. నువ్వు ఏ చిత్రాన్ని నీ మనసులో చూస్తావో నమ్మను అని ఆ చిత్రం యూనివర్స్లోకి వెళ్తుంది. ఎన్నో రెట్లు క్వాంటం సిద్ధాంతం ప్రకారం, ఈ క్వాంటం భౌతిక శాస్త్రం ప్రకారం తిరిగి వస్తుంది. మీ జీవితానుభవంలో మీకు అవి ఎదురవుతాయి. మీరు మీ ఆలోచనల ద్వారా మీ జీవితాన్ని సృష్టించుకోవటమే కాక, మీ ఆలోచనలు ఈ ప్రపంచాన్ని సృష్టించడంలో, మీరు ఒక బిల్డింగ్ కట్టడంలో, ఒక కంపెనీ పెట్టడంలో, అత్యద్భుతంగా డాక్టర్గా, యాక్టర్గా, లేకపోతే సైంటిస్ట్గా ఎదగటంలో మీరే ప్రముఖ పాత్ర వహిస్తారు. మీరే సూత్రధారులు, పాత్రధారులు అంటుంది. అంటే ఎటువంటి ప్రాముఖ్యత లేని వ్యక్తిని నేను అనుకుని మీరు అనుకుంటే, ప్రాముఖ్య లేని వ్యక్తిగా ఈ క్వాంటం శాస్త్రం, ఈ LAW Of ATTRACTION చేసేస్తుంది. నువ్వు డిజైన్ ఇచ్చావు కదా, నాకంత సీన్ లేదు, నేను అంత తెలివైన వ్యక్తిని కాదు, నాకు అన్ని వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని పదే పదే మాట్లాడుతున్నప్పుడు మొత్తం రివర్స్లో అలాగే వస్తాయి. ఇంకా కిందకి భూమిలోకి పాతాళానికి వెళ్ళిపోవటం జరుగుతుంది. అంటే ఆ మాటలు అంత నెగిటివ్ మాటలు నెగిటివ్నే తీసుకొస్తాయి. ఈ ప్రపంచంలో నేను అత్యంత ముఖ్యమైన వ్యక్తిని, కీలకమైన వ్యక్తిని, నాకు అపారమైన తెలివితేటలు ఉన్నాయి, నన్ను మించిన వాడు మరెవ్వరూ లేరని మాట్లాడి చూడు. ప్రపంచమంతా అదే పలుకులు పలుకుతూ ఆ విశ్వంలోకి ఆ మాటలు వెళ్ళి తిరిగి ఎన్నో రెట్లు వచ్చి విశ్వ ద్వారాలు తెరుచుకుని పంచభూతాలు, ప్రకృతి, మనుషులు సమస్తం నీకు అనుకూలంగా మారుతుందని క్వాంటం భౌతిక శాస్త్రవేత్త ఫ్రెడ్ అలెన్ వుల్ఫ్ చెప్తున్నారు. నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు, అసాధారణమైన తెలివితేటలు కలిగి ఉన్నావు. ఆ అసాధారణ తెలివితేటలు నువ్వు వెలికి తీయట్లేదు. లోపల తాళం పెట్టి లాక్ చేసి నాకు తెలివి లేదంటూ బయట స్టిక్కర్ అంటించి దాని దగ్గరే కూర్చున్నావు అని చెప్తుంది. ఈ ప్రపంచానికి నువ్వు వదిలిపెట్టు.
ఏ వ్యక్తి అయినా దేన్నైనా పొందే రైట్ కలిగి ఉన్నాడు అంటుంది ఆకర్షణ సిద్ధాంతం, LAW Of ATTRACTION. మీ జీవితంలోకి ఏదైనా వ్యతిరేకతను కనుక మీరు తీసుకురావడానికి ప్రయత్నిస్తే ఎన్నో వ్యతిరేకమైన ఆలోచనలు నీకు చుట్టూ చేరతాయి అంటున్నారు. మన ఆలోచనలు మనల్ని ఇబ్బందులు గురి చేస్తాయి. మంచి ఆలోచనలు మంచి వాటిని తీసుకొస్తాయి. మీ ఆలోచనలన్నీ వెనువెంటనే నిజమైనందుకు, ఆలస్యం అవుతున్నందుకు ఆ దేవుడికి ధన్యవాదాలు తెలపండి. ఏం జరిగినా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నానని చెప్పాలి. ఇబ్బందులు కూరుకుపోయినప్పుడు ఆ స్థితిని అంగీకరించాలి. ఇది ఎందుకు వచ్చిందో, నాకేదో నేర్పించడానికే వచ్చింది, thank you universe, thank you God, దీన్ని నేను అంగీకరిస్తున్నాను అన్నప్పుడు ఆ స్థితి అక్కడితో ఆగిపోతుంది. యాక్సెప్ట్ చేయకుండా ఇరిటేట్ అయిపోతున్నప్పుడు ఆ స్థితి పెచ్చురిల్లిపోతుందట. మీ జీవితాన్ని సృష్టించుకోవటానికి కావలసిన శక్తి అంతా కూడా ఈ క్షణం మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీరు ఆలోచిస్తున్నది ఈ క్షణమే మంచిగా. అటువంటి అద్భుతమైన ట్రాన్స్మిషన్ టవర్ మీరు. మీరు జ్ఞానం కలిగిన వ్యక్తులు, సృష్టించే శక్తి కలిగిన వారు కేవలం మనుషులు మాత్రమే అని అంటుంది. మీకు మంచి ఆలోచనలు వచ్చినా చెడు ఆలోచనలు వచ్చినా, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితం మీద అవి ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఆ వాస్తవాన్ని కొద్ది రోజుల తర్వాత గ్రహించిన తర్వాత, అయ్యో నేను అప్పుడు ఈ తప్పు చేశాను, అనవసరంగా నెగిటివ్ మాటలు మాట్లాడానని దాన్ని బాధపడుతూ టైం వేస్ట్ చేసుకున్నానని ఫీల్ అవుతూ ఉంటారు చాలా మంది. మీకు మీ ఆలోచనలు ఏమిటో తెలుసుకోవాలని, వాటి పట్ల జాగ్రత్తగా ఎంచుకోవాలని, ఏది మాట్లాడితే అది తదాస్తు అవుతుందని, మీరు సరదాగా ఏ మాట కూడా మీకు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడకూడదని మీకు అనిపించినప్పుడు మీరు సరైన దారిలో, సరైన మార్గాన్ని, సరైన మాటలనే మాట్లాడతారు అంటుంది ఈ క్వాంటం భౌతిక శాస్త్రం. మీ మనసుని మీ ఆధీనంలో ఉంచుకోవటం నేర్చుకోవటానికి ఒక మార్గం దాన్ని ప్రశాంతంగా ఉంచుకోవటం. ఇక్కడ ప్రశాంతతతో కూడుకున్న విజువలైజేషనే పనిచేస్తుంది. ప్రశాంతతలోకి వెళ్ళి మెడిటేషన్ చేస్తేనే పనిచేస్తుంది. ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళి మీరు క్రియేషన్ బుక్లో రాసుకుంటేనే పనిచేస్తుంది. ప్రశాంతమైన స్థితితో మీరు ఏది ఆలోచిస్తే అది పొందుతారు. టెన్షన్గా కానీ గందరగోళం కానీ ఉన్నప్పుడు చేస్తే పనికిరాదు LAW Of ATTRACTION. మీ ఆలోచనల గురించి జాగరూకతతో ఉండేందుకు మీకు ఒక సంకల్పం కూడా చేయొచ్చు. మీరు నా ఆలోచనల మీద నాదే అధికారం కాబట్టి దీన్ని నేను తరచూ చాలా శ్రద్ధతో నాకు అనుకూలంగా మలుచుకుంటాను అనే సంకల్పానికి కట్టుబడి ఉంటే ఈ LAW Of ATTRACTION మీకు అనుకూలంగా పనిచేస్తుంది అంటున్నారు డాక్టర్ ఉలెన్. మీరు చేయవలసిందల్లా మిమ్మల్ని అత్యద్భుతమైన కొత్త రూపంలో తీర్చిదిద్దుకునేందుకు అంటే క్రియేటివిటీ మెంటాలిటీని బయట పెట్టాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు? మీరు సామాన్యుల వ్యక్తులు కారు, అసామాన్యులు అనుకోండి. అసామాన్యులు అంటే అద్భుతమైన వారు, గొప్పవారు అని అనుకోవాలి. అలాంటి గొప్పవారు మనం నిజంగానే మనుషులం. క్రియేటివిటీ మనకుంది, సృష్టికర్తలం అని చెప్తుంది.
మీకు అనుకూలంగా మీ జీవితాన్ని అత్యద్భుతంగా సృష్టించండి. మంచి మంచి పాజిటివ్ పదాలే పలకండి. నేను ధనవంతుడిని, ఇక్కడ ప్రతీది పొందే హక్కు కలిగి ఉన్నాను, thank you universe అని చెప్పినప్పుడు ఆ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మంచి హృదయంతో మంచి ఆలోచనలు చేయండి, అన్ని విజయాలే పొందండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.